హలో వ్యూవర్స్, నమస్కారం అండి. Welcome to my channel classy attire. చాలామంది అయితే నన్ను నేను యూజ్ చేసే మిషన్ గురించి కాస్త చెప్పమని అడుగుతున్నారండి. ఇదైతే USHA stitch queen. Usha, ఇది ఉషా కంపెనీదండి. స్టిచ్ క్వీన్ దీని పేరు. ఈ ఈ మిషన్ అయితే నేను వాడుతున్నానండి ప్రస్తుతము. ఇది దాదాపు నేను తీసుకొని కూడా టెన్ ఇయర్స్ అబవే అయ్యిందండి. నాకైతే ఇంతవరకు ఎలాంటి రిపేర్ కూడా రాలేదండి. నేను దాదాపుగా ఒక టెన్ ఇయర్స్ నుంచి వాడుతున్నాను దీన్ని. దీనికి విత్ మోటార్ అండి. ఇది ఇది దీనికి చిన్న మోటార్ వస్తుంది. ఇది వాళ్ళే ఫిక్స్ చేసేస్తారండి. మనము తీసుకున్నప్పుడు మనకి వచ్చి ఫిక్స్ చేసేసి ఇది ఎట్లా యూజ్ చేయాలి ఏమి అని ఒకసారి మనకి చెప్పి వెళ్తారండి. ఒకసారి రెండుసార్లు, ఒకవేళ మనకి రాలేదంటే మూడోసారి కూడా వస్తారండి. మూడో మూడోసారి కూడా వచ్చి మనకి కాస్త దీని గురించి అర్థమయ్యేటట్టు ఎలా యూజ్ చేయాలని కూడా మనకి డెమాన్స్ట్రేషన్ ఇస్తారు. అయితే చాలా బాగా వర్క్ చేస్తుందండి ఇది. ఇది కింద మీకు కనపడుతుందా అండి? ఇది ఇక్కడ మిషన్ యొక్క ఫుట్టుని నేను ఇలా చిన్న చెక్కపీట మీద అరేంజ్ చేసుకున్నానండి. అది కరెక్ట్గా కింద మిషన్ యొక్క పెడల్కి ఈక్వల్గా ఉంటుందండి. అప్పుడు నేను ఈజీగా కాలుతోటి ఆపరేట్ చేసుకునేదానికి వీలుగా దీన్ని ఇలా అరేంజ్ చేసుకున్నాను. ఇక్కడైతే నేను ఈ దీనిది మిషన్ది ఇక్కడ ప్లగ్ పెట్టుకున్నానండి. పక్కన స్విచ్ ఉందన్నమాట. ఈ ప ఈ పక్కన దాన్ని ఇలాగా ఆన్ చేసామంటే నాకు దీనికి కరెంట్ వస్తుందండి. కరెంట్ వచ్చిందని ఏమి ఇండికేషన్ అయితే ఉండదండి. ఇది మనం ఆన్ చేసుకుంటే మనకి తెలిసిపోతుంది. ఇక్కడ సౌండ్ అవుతుంది కదండి, కరెంట్ వచ్చింది అని అప్పుడు మనకు అర్థమవుతుంది. ఇదైతే నేను యూజ్ చేసే మిషన్ అండి. అందుకు నేను ఇక్కడ ఈ దీనికి కరెక్ట్గా సెట్ అయ్యేటట్టుగా ఈ పెడలు పెట్టుకున్నానండి. దాని మీద పెట్టుకొని ఇక్కడ దీని మీద కాలు పెట్టుకొని నేను ఇలా నొక్కుకుంటూ వర్క్ చేసుకుంటానండి. అందుకు నేను అడ్జస్ట్మెంట్ చేసుకున్నాను. ఇదైతే ఉషా కంపెనీ అండి. ఇక్కడ కనపడుతుంది కదండి, ఈ బెల్ట్ ఉంటేనే మనకి ఈ మోటార్ తోటి కనెక్ట్ అయ్యి ఉంటుంది. బెల్ట్ తీసేస్తే మామూలుగా మనము పెడల్ తోటి యూస్ చేసుకోవచ్చండి. ఇక్కడ పెడల్ ఉంటుంది చూడండి. ఈ పెడల్తోటే మనం ఇలా తొక్కుకునేసి మామూలు రెగ్యులర్ మిషన్ వాడుకున్నట్టు వాడుకోవచ్చండి. నేనైతే దీన్ని మా ఇంట్లో చిన్న బాబు ఉన్నాడండి, అందుకని ఈ చక్రంలో చేయి పెడతాడని ఈ చక్రాన్ని అయితే దారం వేసి కట్టేశానండి. ఇక్కడైతే ఇక్కడ చిన్న స్వామిని పెట్టుకున్నానండి నేను, వినాయక స్వామిని. కరెంటు పెడలు మోటార్ ఆన్ చేసుకున్నప్పుడు ఎప్పుడు ఇబ్బంది రాదండి. ఒక్కొక్కసారి మాత్రం గర్రని సౌండ్ అవుతుంది. అలాంటప్పుడు ఇక్కడ ఈ చక్రము ఒక్కసారి అలా ముందుకు తిప్పామంటే రెగ్యులర్గా మోటారు ఆన్ అయిపోతుందండి. అసలు ప్రాబ్లమే ఉండదండి. ఎప్పుడన్నా ఒక్కోసారి అలా జరిగినప్పుడు ఆ చక్రం అలా తిప్పుకుంటే మోటారు మనకి రన్ అయిపోతుంది. ఇదొక ఫుట్టు, దాంతోపాటు మనకి జిగ్జాగ్ కోసము ఈ ఫుట్ ఒకటి ఇస్తారండి. నెక్స్ట్ ఇది దీనికి వచ్చే స్క్రూ డ్రైవర్ అండి. దీంతో మనము బోల్ట్లు ఏమన్నా ఇవన్నీ కూడా ఇప్పుకునేదానికి ఉంటుంది. అయితే నేను ఇది జిప్పర్ ఫుట్ అండి. నెక్స్ట్ ఇదైతే పైపింగ్ ఫుట్టు. ఇది డబుల్ సైడ్ బోత్ సైడ్స్ చేసుకోవచ్చండి పైపింగు. ఈ రెండు కలిపి నాకు థౌజండ్ ప్లస్ అయిందండి. ఇవి అప్పుడే తీసుకున్నానండి, చాలా రోజులైంది. అలాగే నీట్గా ఉంటుందండి ఈ ఫినిషింగ్ అంతా కూడా. ఇదైతే సెలెక్టర్ అండి. ఇదైతే మనం లెంత్ పెట్టుకునేదానికి. ఇక్కడ ఇక్కడైతే మనకి ఏ బి సి డి ఇవన్నీ ఉన్నాయి కదండి. ఇవన్నీ జిగ్జాగ్ చేసుకునేదానికి, స్ట్రైట్ కుట్టు కుట్టుకునేదానికి వాటికి యూజ్ అవుతుందండి. ఒక డ్రా కూడా ఇచ్చారు. ఇక్కడ ఇది సెలెక్టర్ అండి. సెలెక్టర్ ఈ ఏ పెడితే వచ్చి మనకి స్ట్రైట్ కుట్టు పడుతుందండి. బి అంటే కొంచెం సైడ్ కుట్టు వస్తుందండి. ఇక్కడ కనపడుతుంది మీకు. ఇక్కడ చూడండి, నేను ఇప్పుడు జరుపుతాను. బీకి జరిపినప్పుడు మీకు ఇది సైడ్కి వెళ్తుంది చూడండి, సైడ్కి వెళ్తుంది. అలాగే డి పెడితే ఇంకా కాస్త సైడ్కి వెళ్తుందండి. ఇక్కడ చూడండి, సి పెట్టాను. ఇది వచ్చి మనకి జిగ్జాగ్ అండి. జిగ్జాగ్ చేసుకునేటప్పుడు పెద్ద స్టిచ్ పడుతుంది ఇక్కడికి పెట్టుకుంటే. ఇది కాస్త మిడిల్లోకి అట్ట పడితే మనకి పీకో చేసుకునేటప్పుడు ఈ ఈ లెంత్ నుంచి ఈ బి నుంచి సిలోగానే మనము పెట్టుకోవాలండి పీకో చేసుకునేదానికి. ఇది పీకో చేసుకునేదానికి స్ట్రైట్ కుట్టుకి రెండిటికి ఒకటే అండి. మనమేమి వేరే వేరే ఫుడ్స్ మార్చుకొని అలా ఏం లేదండి. చీరకి ఫాల్ దగ్గర వేసేటప్పుడు మాత్రమే ఇదే వాడతామండి. ఇక్కడ ఉండే ఫుట్టే మనము కనపడుతుందండి, ఇదే వాడతాము. ఇక పీకో చేసుకునేదానికైతే ఈ ఫుట్ ఇస్తారండి. ఇది పీకో ఫుట్టు. ఇక్కడైతే ప్లెయిన్గానే ఉంటుందండి. నేనైతే కత్తెర అవి మామూలుగా దీని మీద చెక్క మీద వేసుకుంటా అంటే ఈ డెక్లాం ఒక్కోసారి పగిలిపోతూ వస్తుందండి. అందుకని నేను ఇలా క్లాత్ వేసుకునేసి అడ్జస్ట్ చేసుకున్నాను. దీని మీద పెట్టుకుంటానండి. చిన్న కత్తెర కానీ, చిన్న థ్రెడ్ కట్టర్ కానీ, లేదా మన సీజర్ కానీ దీని మీద పెట్టేసుకుంటూ ఉంటానండి ఎక్కువగా. కాబట్టి ఈ క్లాత్ పెట్టి పెట్టుకున్నాను. ఈ ఇది పైకి లిఫ్ట్ చేయొచ్చండి. ఇలాగా ఇట కిందకు పెడితే ఇది ఫుట్టు కిందకు వస్తుంది. ఇది ఫుట్టు లిఫ్టర్ అండి. పైకి చేసుకోవచ్చు, కిందికి చేసుకోవచ్చు. ఇలా పైకి చేసుకొని మనం థ్రెడ్ అంతా ఎక్కించుకొని అన్నీ సెట్ చేసుకుంటూ ఉంటామండి మామూలుగా. ఇది కూడా ఈ ఫుట్టు కూడా ఇక్కడ ఉంది కదండి చిన్న అడ్జస్ట్మెంటు, దీన్ని ఇలా ప్రెస్ చేసామంటే ఇదండి ఫుట్టు ఊడిపోయింది చూసారా, ఇలాగా ఊడిపోతుందండి. దీన్ని మరలా పెట్టాలా అంటే ఇక్కడ చిన్న స్ట్రైట్ గాడి ఉంది కదండి, ఈ గ్రూలోకి ఇక్కడ ఈ ఫుట్టు కరెక్ట్గా కూర్చునేటట్టు పెట్టాలండి. ఇలా పెట్టేసామంటే ఇది చూడండి, ఇప్పుడు పెట్టేసాం కదండి, అదే దానికి సెట్ అయిపోతుందండి. ఇంకా మనం ఏం చేయాల్సిన పని లేదు. వద్దనుకుంటే దీన్ని ప్రెస్ చేసేసి ఇలా తీసేసేయచ్చు. వేరే ఫుట్ పెట్టాలనుకున్నా కూడా సేమ్ అంతే అండి. ప్రతిదానికి ఇలా గాడి ఉంటుంది. ఆ గాడి కరెక్టు ఇక్కడ కూర్చునేటట్టు మనము దీన్ని సెట్ చేసుకోవాలండి. అంతేనండి. ఇక్కడ టక్ అనింది అంటే ఇది సెట్ అయిపోయినట్టు అర్థం అన్నమాట. ఈ విధంగా మనము ఈ ఈ చిన్న అడ్జస్ట్మెంట్ సహాయంతో మనము ఈ ఫుడ్స్ అన్నీ మార్చుకుంటూ ఉంటామండి. రెగ్యులర్గా వాడే ఫుడ్ అయితే ఇదేనండి. ఈ ఫుట్ ఈ ఫుడ్ని మనం రెగ్యులర్గా స్టిచ్చింగ్కి వాడతాము. ఇదే పెట్టేస్తున్నాను, అంతేనండి. చెయ్యి అలాగ గట్టిగా ఒక్కసారి అన్నామంటే కరెక్ట్ గాడిలోకి అది కూర్చుంటుందండి. అప్పుడు మనకు కరెక్ట్గా సెట్ అయిపోతుంది. చూడండి, ఇలాగనమాట సెట్ అయిపోతుంది. ఇక దారం ఎక్కించుకోవడం అయితే ఇక్కడ పెట్టుకుంటామండి. మామూలుగా మామూలుగా మనము ఏ రీల్స్ అయినా ఒక రెండు రీల్స్ పెట్టుకునేదానికి వీలవుతుంది. ఎంబ్రాయిడరీ అలా చేసేటప్పుడు రెండు రీల్స్ పెట్టుకునేదానికి అనుకూలంగా ఇక్కడ రెండు రీల్స్ పెట్టుకునేదానికి ఇవి ఇచ్చుంటారండి. ఒక రీల్ అయితే నేను ఇక్కడ తగిలిచ్చేసాను. దీంతో చుట్టుకుంటామండి. దానికి చుట్టుకోవాలంటే దారము ఇలా ఈ చిన్న గాడిలోకి ఇలా పెట్టేస్తాం. తర్వాత దారాన్ని ఇలా చుట్టేసుకుంటామండి. కొద్దిగా ఇలా చుట్టుకున్న తర్వాత దీన్ని ఇటు రావాలండి, ఇటు రాకూడదు, ఇటు రావాలి. దీనికి కరెక్ట్ సెట్ చేసేస్తామండి. ఇక్కడ చిన్న కట్టు ఉండి మన ఇది బావిని ఇరుక్కునేటట్టు ఉంటుందండి. ఇలా పెట్టేసుకున్నాక దీన్ని ఇలా పెట్టేసేసి మోటార్ తిప్పేసుకుంటామండి. మీరు చూడొచ్చు, చూడండి మీరు చూడొచ్చు, బాబిన్కి ఇక్కడ దారం చుట్టుకుంటూ ఉంటుందండి. ఈ బాబిన్ నిండిపోయిందంటే ఇది స్టాప్ అయిపోతుంది తిరగకుండా. ఇది మరలా ఇలా పక్కకు తీసేసి దారం కట్ చేసుకునే వాళ్ళండి. దారం కట్ చేసుకునేస్తే మనకి ఇలా బాబిను ఫుల్గా ఇలా చుట్టుకునేస్తుంది. బాబిన్ వైండర్ అండి ఇది. ఇది బాబిన్ వైండరు. నంబర్ల ప్రకారము మనము రెండు, ఇది త్రీ అండి. ఇక్కడ ఉంది కదా, ఇక్కడ చూడండి లూప్ ఇలా వేయాలి అని అనమాట. ఇది లూప్ లూప్ అండి. ఇలా పైకి తీసుకున్నాక దీన్ని ఇక్కడే ఉంది చూడండి మీకు త్రీ ఇలాగా వేసేయాలి. వేసేసి మరలా కిందికి తీసుకుపోతే అది ఫోర్ అండి. ఇంకా ఫైవ్ మనకి నీడిల్లోకి ఎక్కించుకోవడమే. ఇలాగా నీడిల్లోకి ఎక్కిచ్చేస్తామండి. ఇలా దారం ఎక్కించుకున్నామండి. బాబిన్కైతే ఇలా అడ్జస్ట్మెంట్ ఉంటుందండి. దీన్ని మనము ఇలా ఉంటుందన్నమాట మిషన్కి. దీన్ని ఇలా బయటికి జరిపేసామంటే ఈ లోపల కనపడుతుందండి. ఈ లోపల మనకి బాబిన్ పెట్టుకునేదానికి ఇలా ఉంటుందండి. బాబిన్ కేసు ఇలా ఉంటుంది. బాబిన్ కేసులో ఈ దారం ఇలా పెట్టుకునేసి ఇక్కడ చిన్న గాడి ఉంది కదండి, మనం రెగ్యులర్గా ఎలా చేస్తామో అలాగే అనమాట. దీనిలోకి బోనిచ్చేసి ఈ ఈ ఈ గాడిలోకి రానిచ్చేసేయాలి. ఇలా అయిపోయినాక దీన్ని మామూలుగా మనము థ్రెడ్ పెట్టుకున్నట్టే పెట్టేసుకోవాలండి. ఇలా పెట్టుకున్నాక చూడండి, ఇక్కడ మనం పైన నుంచి తీసుకున్న దారం అండి, ఇది సూదిలోకి ఎక్కించుకునింది. ఒక్కసారి దీన్ని ఇలా మనం లోపలికి అన్నామంటే పైకి థ్రెడ్ లాక్కొని వస్తుందండి. ఇది బాబిన్ థ్రెడ్ ఇదండి వచ్చేసింది చూడండి. ఈ విధంగా బాబిన్ థ్రెడ్ లాక్కొని వస్తుంది. ఇక దీన్ని మనము ఇలా క్లోజ్ చేసేస్తాము. క్లోజ్ చేసేసి ఇక్కడ నుంచి బయటికి తీసుకెళ్తామండి. ఈ విధంగా మనము దారం ఎక్కించుకుంటాము. ఇక్కడైతే మనము జిగ్జాగ్ చేసేటప్పుడు మాత్రమే ఈ బిలో నుంచి సిలోకి మాత్రమే మనం జరుపుకుంటూ ఉంటామండి. మామూలుగా అయితే మనం ఎప్పుడు ఈ ఏలోనే పెట్టుకుంటాము. ఏలో పెట్టుకున్నాము అంటే ఇక్కడ చూడండి మీరు స్ట్రైట్ కుట్టు అనమాట. బీకి ఈలో నుంచి సి వరకు మనకి జిగ్జాగే పడుతుందండి, ఇంకా వేరే కుట్టు పడదు. డిలో వచ్చేసరికి ఒక సైడ్కి పోతుందండి, ఇటు ఇటు సైడ్ పోతుంది, చిన్నగా జరుగుతుంది. బీలో ఇక్కడ చూడండి, నేను బీలో పెడతాను, మీకు ఇక్కడ సూది కనపడుతుందో లేదో మరైతే నాకు తెలియదండి. ఇక్కడ నీడిలు జరుగుతుంది, ఇటు సైడ్ జరిగింది కదండి. ఇటు సైడ్ మీరు ఇంకొకసారి చూపిస్తాను. ఏలో ఉందండి, బీలోకి పెడుతున్నాను. ఇక్కడ చూడండి, ఇది పైకి పెట్టి పెడతాను, కింద ఇక్కడికి జరిగింది చూడండి. ఆ విధంగా మనము అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. డీలోకి అయితే చూడండి, డీలోకి కూడా ఇక్కడ జరుగుతుంది, ఈ పక్కకి జరిగింది చూడండి. అలాగనమాట. మనము ఈ గుడ్డ మార్చుకోకుండా గుడ్డ అలాగే పెట్టుకొని నీడుల్ని నీడిల్ని ఈ బీలోకి కానీ డీలోకి కానీ పెట్టుకొని మనము ఒక్కొక్క కుట్టు వేసుకోవచ్చండి. అలా వేసుకునే దానికే ఇది ఉంటుంది. ఈ విధంగా మనము దీన్ని అడ్జస్ట్ చేసుకోవాలి. ఏలో స్ట్రైట్ కుట్టానండి ఎప్పుడు. ఇక్కడ వచ్చి మనం ఒకటిలో పెట్టుకున్నామంటే చాలా సన్న కుట్టు పడుతుందండి. రెండులో పెట్టుకున్నామంటే కొంచెం లెంత్ ఎక్కువ పడతాయి. చూపిస్తానండి. ఇక్కడ ఒకసారి క్లాత్ తీసుకునేసి అది ఒకటో నంబర్ పెడుతున్నానండి. ఇక్కడ ఒకటో నంబర్ పెట్టి కొద్దిగా కుడతాను. కొద్దిగా కుట్టానండి. మరలా రెండో నంబర్ పెట్టాను. మరలా మూడో నంబర్ పెడుతున్నాను. మరలా నాలుగో నంబర్ పెడుతున్నాను. ఇక్కడ చూడండి, ఫస్ట్ది సన్నగా పడింది చూడండి, అది ఒకటో నంబరు. ఇక్కడ నుంచి ఇక్కడికి రెండో నంబర్ అండి, ఇంకొంచెం పెద్దవి పడ్డాయి. మూడో నంబర్ అయితే ఇక్కడ నుంచి ఇక్కడికి పడిందండి. నాలుగోది అయితే మీరు చూడండి, ఇలాగా లెంతులు మారుతూ వస్తాయండి. ఈ విధంగా మనము ఒకటి రెండు మూడు నాలుగు నంబర్లు వేసుకున్నాము. అలాగే ఇక్కడ మీకు చూపిస్తానండి. ఇప్పుడు ఇక్కడ దీన్ని బీలోకి పెట్టి కుడతానండి. ఒక సైడ్కి కుట్టు పడుతుంది, అదే వెంటనే స్ట్రైట్ కుట్టు పెడతానండి. ఇప్పుడు డీలోకి పెడతానండి. మీకు ఇక్కడే అర్థమవుతుంది. ఇది వచ్చి బీలోకి పెట్టినప్పుడు ఈ కుట్టు పడిందండి. ఇక్కడ ఏలోకి పెట్టినప్పుడు ఇది స్ట్రైట్ కుట్టు పడింది. మరలా నేను డీలోకి పెట్టాను కదండి, ఇక్కడ నుంచి మరలా షిఫ్ట్ అయ్యి పక్కకి సైడ్కి కుట్టుబడిందండి. ఇక్కడ చూడొచ్చు మీరు. ఈ విధంగా స్ట్రైట్ కుట్టు, ఒక సైడ్ కుట్టు, ఇంకో సైడ్ కుట్టు, మూడు రకాలుగా పడుతుందండి. మనము గుడ్డ ప్రతిసారి తీసుకోకుండా ఈ నీడిల్ని జరుపుకునేసి మనము స్టిచ్చెస్ వేసుకోవచ్చు. అందుకండి ఇంకోటి చెప్పాలండి, ఇక్కడ మనం ప్రతిసారి రిఫ్ లాక్ చేస్తుంటాం కదండి, అంటే మనము రఫ్ చేయడము అని అంటూ ఉంటామండి. దానికి ఇక్కడుండే ఇదన్నమాట. మనం కుడతాం కదండి, ఈ రిఫ్ అనేటప్పటికి మీరు కింద నీడిల్ చూడండి, బ్యాక్ పోయి మరలా వస్తుంది. మనం ఇటు ఒత్తితే బ్యాక్ పోతుందండి, మరలా ఫ్రంట్కి వచ్చేస్తుంది. ఈ విధంగా మనము దీన్ని లాక్ చేసుకునేదానికి, క్లాత్ లాక్ చేసుకునేదానికి, హ్యాండ్స్ కుట్టినప్పుడు అక్కడ ఫస్ట్ మనం కొద్దిగా రఫ్ చేస్తాం కదండి, ఆ విధంగా చేసుకునేదానికి ఇది పనికి వస్తుందన్నమాట. అంటే బ్యాక్కి ఫ్రంట్కి రెండు పక్కలకి ఇది ఇలా ఒత్తామంటే మనము కదిలి లోపల పక్క పైన గుడ్డ మీద లాక్ అవుతుందండి. ఆ విధంగా ఇది పనిచేస్తుంది అన్నమాట. ఇక్కడ మీకు దారం అయితే నంబర్లు ఉంటాయండి. నా నంబర్ల ప్రకారము ఇక్కడ వన్, ఇక్కడ టూ, ఇక్కడ త్రీ లూప్ వేసుకోవాలండి. ఫోర్ వచ్చేసరికి ఇక్కడే, తర్వాత ఐదు దారం దానిలోకి ఉంటుందండి. ఇప్పుడైతే మనం ఇక్కడ జిగ్జాగ్ చేస్తామండి. ఇక్కడ చూడండి, నేను త్రీలో పెడుతున్నాను, కాస్త చిక్కగా వస్తుందని. ఇక్కడైతే మీకు కనిపించేదానికే కాస్త పెద్దదిగా పెడుతున్నానండి. ఈ ఎడ్జ్లో చేసి చూపిస్తాను. బీకి సికి మధ్యలో పెట్టుకుంటే మనకి ఇలా జిగ్జాగ్ పడుతుందండి. ఫాల్ దగ్గర వేస్తాం కదండి, నేను ఇప్పుడు మూడులో పెట్టాను, అక్కడైతే మనము రెండులో పెట్టి చేస్తామండి. శారీ ఫాలు అది వేసేటప్పుడు ఇలా ఫాల్ కుట్టుకునేటప్పుడు, ఒకవేళ మనకి జాకెట్ కుట్టేసుకున్నాక సైడ్స్ అంచులు కుట్టుకునేటప్పుడు ఇది వేసుకోవచ్చండి. ఓవర్లాక్ అయితే కాదండి, కానీ జిగ్జాగ్ ఇది పీకో పడుతుంది. దీన్ని ఈ విధంగా కుట్టుకుంటామండి. నేను బ్లౌజులు కుట్టుకున్నప్పుడు ఇవి రెగ్యులర్గా వేస్తూ ఉంటానండి, పోగులు ఊడిపోకుండా. ఇక్కడ చూడొచ్చండి మీరు, ఇక్కడ ఈ జిగ్జాగే వేసేస్తాను నేను, పోగులు ఊడిపోకుండా. ఈ విధంగా సైడ్స్ కూడా వేసుకోవచ్చండి. అలాగే ఇక్కడ కూడా చంకల దగ్గర కూడా ఆమ్ హోలు కుట్టుకున్నప్పుడు కూడా ఇలా వేసుకుంటూ ఉంటానండి నేను. అలాగా ఒకే ఫుట్టుతోటే మనం అన్నీ చేసుకోవచ్చండి. ఒక్క పీకో చేసుకునేదానికి, చీరలు అంచులు కుట్టుకునేదానికి మాత్రమే ఇది పనికి వస్తుందండి. ఇక్కడ ఏలో పెడితే స్ట్రైట్ కుట్టు, బీలో పెడితే సైడ్ కుట్టు, సిలో ఈ సిలో సిలో మధ్యలో ఎక్కడ పెట్టినా కూడా జిగ్జాగ్ పడుతుందండి. డీలో అయితే రైట్ సైడ్కి స్టిచ్ పడుతుంది. అదనమాట ఈ గుర్తులు. ఇక్కడైతే ఇక్కడైతే ఈ టెన్షన్ అండి, మనము మూడులో పెట్టుకుంటాను నేను, ఎక్కువగా మూడులోనే పెడతానండి ఈ మిషన్కి. మూడులో పెట్టుకుంటే మనకి కుట్టు లూజ్ రాకుండా టైట్ రాకుండా నీట్గా వస్తుందండి. ఇది అన్నమాట. ఇది జరుపుకోవచ్చు. మనకు కాస్త లూజ్గా పోగు రావాలనుకుంటే నాలుగులోకి జరుపుకోవచ్చు, టైట్గా రావాలనంటే మూడులోకి. ఈ విధంగా మనం ఇక్కడ జరుపుకుంటూ రావాలండి. దీన్నైతే అసలు మనం టచ్చే చేయాల్సిన పని లేదండి. అది ఇక్కడ రాడ్కి ఫిక్స్ అయిపోయి ఉంటుంది, మనకి దీంతో ఏం పని ఉండదండి అసలుకి. మొదటిసారి మనకు డెమాన్స్ట్రేషన్ చేయన వస్తారు కదండి వాళ్ళ మెకానిక్, అప్పుడు అతను అంతా చూసుకునేస్తాడు ఒక్కసారి ఇది ఎట్లుందా ఏమా అని ఒక్కసారి ఫిక్స్ చేస్తారండి. మనం ఏం చేయాల్సిన పని లేదు దాన్ని. ఇక జిగ్జాగ్ అయితే ఇప్పుడు పెట్టి చూపిస్తానండి నేను ఇక్కడ. ఇది జిప్పర్ ఫుట్ అండి. జిప్పర్ ఫుట్టు పైగా పీకు మనకు నెక్ దగ్గర థ్రెడ్ పైపింగ్ వేసుకుంటూ ఉంటాం కదండి, దానికైతే ఒక సైడు ఈ పక్క సైడ్ తీసుకుంటే ఒక సైడ్కి, ఈ పక్క సైడ్ నుంచి తీసుకుంటే ఒక సైడ్కి, మనం సింగిల్ పాదము అని పెట్టుకుంటూ ఉంటాం కదా మామూలు మిషన్లకి, అదన్నమాట ఇది. జిప్పు కుట్టేటప్పుడు డ్రెస్సులకి వాటికి ఇదే పెట్టి కుట్టుకోవచ్చండి, చాలా బాగా నీట్గా వస్తుంది. అలాగే మనము థ్రెడ్ పైపింగ్ వేసుకునేటప్పుడు అలాంటప్పుడు కూడా ఇది యూస్ చేసుకోవచ్చండి. సో మనము వేసుకోవచ్చు. మనం పెట్టుకున్న థ్రెడ్ దీనిలో నుంచి ఒకసారి పోతుందండి. ఒక సైడ్కు కావాలంటే ఇంకొక దానిలో ఒకసారి పెట్టుకోవాలి. ఈ విధంగా థ్రెడ్ పైపింగే ఇది కూడా వేసుకోవచ్చండి. ఇది జిప్పు ఫుట్టు, ఇది జిప్పర్ ఫుట్టు, ఇది పైపింగ్ ఫుట్టు అండి. ఇవి రెండు మనం సపరేట్గా కొనుక్కోవాలి. థౌజండ్ అవుతాయండి రెండు కలిపి. దీనికైతే నాలుగో ఐదో బాబిన్స్ ఇస్తాడండి, మనకు అవి సరిపోవు, బయట కొనుక్కుంటాము. ఇక ఇదైతే ఇది పెడతానండి, ఇప్పుడు ఇది పెట్టి చూపిస్తాను మీకు. వెనక అడ్జస్ట్మెంట్ ఉంది కదండి నీడిలు, ఆ నీడిల్ని ఒత్తేస్తే ఇక్కడ చూడండి పడిపోతుంది, మీకు పడిపోయింది కదండి. ఇంకా దీన్ని సూది గుచ్చుకోకుండా ఇలా పక్కకి తీసేస్తాము. ఇంకా మరలా ఇక్కడ ఈ గ్రూలో పడాలండి, అది ఈ గ్రూ పైన అడ్జస్ట్మెంట్ ఉంటుంది, దానికి కరెక్ట్గా కూర్చునిందంటే చిన్నగా తక్కువ సౌండ్ వస్తుందండి, కరెక్ట్గా దానికి సెట్ అయిపోతుంది. మనము ఇది ఇలా దించేయాలండి. అదో పడిపోయింది చూడండి. ఇప్పుడు ఈ విధంగా అన్నమాట. దీనికైతే ఈ క్లాత్లోనే చూపిస్తానండి నేను. నైస్గా ఉండేదైతే ఇంకా బాగా వస్తుంది. ఇదే కట్ చేసి చూపిస్తానండి. ఇది ఒక ఎడ్జి కట్ చేసేస్తున్నానండి. ఇక్కడ ఇది ఉంది కదండి, దీన్ని ఈ బ్యాక్కి పంపించేస్తామండి దారాన్ని. ఇక్కడ చిన్న కట్టు ఉంటుందండి, ఆ కట్టులోకి మన ఇది ఇలా పోవాలన్నమాట. క్లాత్ కుట్టేటప్పుడు చూపిస్తానండి నేను ఎలా పోతుందో, మీరు గమనించుకోండి.
నేను మూడులో పెట్టాను కదండి, అందుకు ఇలాగ పడింది. రెండులో పడితే కాస్త చిక్కగా పడుతుందండి. ఇది ఈ విధంగా మనకి రౌండ్ పీకో వచ్చేస్తుందండి. ఇదండి, ఈ విధంగా మనము శారీస్ అంచులకి పీకో చేసుకోవచ్చు. ఈ విధంగా పనిచేస్తుందండి ఈ మిషను. పెడల్తో కూడా మనము ఈ ఇది ఈ అటాచ్మెంట్ తీసేసామంటే మనకి కంప్లీట్గా మిషన్ నుంచి మోటార్ వెళ్ళిపోతుందండి. అప్పుడు కరెక్ట్గా మనము లెగ్స్ తోటి పెడల్ ఆపరేట్ చేసుకుంటూ కుట్టుకోవచ్చండి. ఈ విధంగా నా మిషను పనిచేస్తుందండి. మీకు విషయం చెప్పాలండి, నా వీడియోస్ మరికొన్ని చూడండి. నాకు కాస్త వాచ్ టైం తక్కువ ఉందండి, మానిటైజేషన్ అవ్వలేదు కాబట్టి ప్లీజ్ అండి, మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి, వన్ ఎయిటీ వరకు ఉన్నాయండి, మీరు చూడండి, నాకు హెల్ప్ చేయండి. చాలా మంచి వీడియోస్ ఉన్నాయి, చూడండి. మీకు ఇంతకుముందు కూడా singer మెషిన్స్ది రెండు వీడియోస్ పెట్టున్నానండి. ఇదైతే ఉషా స్టిచ్ క్వీను. అసలు నాకు అన్ని మిషన్లలోకి ఈ మిషన్ అయితే ఇష్టమండి. ఎందుకంటారా, మనము ఏ అటాచ్మెంట్ మార్చుకోకుండా పీకో వేసుకోవచ్చు, స్ట్రైట్ కుట్టు వేసుకోవచ్చు అండి. చాలా ఈజీ అండి. అందులో ఇది కంప్లీట్గా వన్ అవరు రెండు అవర్లు పనిచేసినా కూడా ఏమీ కాదండి ఈ మిషన్కి, అంత హ్యాపీగా పనిచేస్తుంది. నిరభ్యంతరంగా బయట బ్లౌజులు కుట్టుకునే వాళ్ళు కూడా ఈ మిషన్తో వర్క్ చేసుకోవచ్చండి, అంత బాగా పనిచేస్తుంది. మోటార్ ఉంటే నిమిషంలో కుట్టేసేయచ్చండి ఏదైనా కూడా. కాస్త అలవాటు అయ్యేంత వరకు మీరు ఈ పెడలతోటి కుట్టుకోండి. తర్వాత అలవాటు అయిపోయిందంటే మోటార్ పెట్టుకొని రోజుకి పది ఇరవై కూడా కుట్టుకోవచ్చండి బ్లౌజులు. మీరు కటింగ్ శుభ్రంగా చేసుకున్నారంటే, అన్నీ కొలతల ప్రకారం చేసుకున్నారంటే అంత బాగా పనిచేస్తుంది. ఇది బయట వర్కులకు కూడా మనము ఉపయోగించుకోవచ్చండి. శారీ ఫాల్ వేసేసేయచ్చు, వెంటనే బ్లౌజ్ కూడా కుట్టుకోవచ్చు. మనమేమి ఇందులో పార్ట్స్ మార్చుకోవాల్సిన పని లేదు, ఏం లేదండి, అంత బాగా పనిచేస్తుంది. ఒకవేళ మీరు ఆ పెడలు లెగ్గుతో కాకుండా హ్యాండ్తో చేసుకోవాలన్నా ఇక్కడ పెట్టి ఇలా ప్రెస్ చేసుకుంటూ చేసుకోవచ్చండి. నాకైతే ఇది అలవాటు లేదండి, నాకు బొత్తిగా అలవాట్లేదు, అందుకే నేను లెగ్గుతోటే దాన్ని ఆపరేట్ చేస్తానండి. అందుకు ఈ పెడల్ మీదనే నేను కాలు పెట్టుకునేసి దీన్ని ఆ పక్క నుంచి పెట్టి చూపిస్తానండి, మీకు బాగా కనపడుతుంది. ఈ కాలైనా పెట్టుకోవచ్చు, ఈ కాలైనా పెట్టుకోవచ్చు.
ఇలాగా మోటార్ పెడల్ అడ్జస్ట్ చేసుకున్నామంటే మనము మిషన్ పెడల్ మీద నుంచే కాళ్ళతోటి నీట్గా ఆపరేట్ చేసుకోవచ్చండి. రెండు కాళ్ళతోటి ఈ విధంగా సెట్ చేసుకున్నాను.
అసలు మనకి మెకానిక్లు వచ్చినప్పుడు కూడా ఫస్ట్ టైమే అర్థమైపోతుందండి, అంత నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. వాళ్ళు విసుక్కోరండి, తెలియని వాళ్ళకి కూడా బాగా నీట్గా చెప్తారు. ఇలా నేను ఆఫ్ చేసుకుంటూ ఈ విధంగా పెట్టుకుంటూ ఉంటానండి. జిగ్జాగ్ కుట్టు వేసానండి స్ట్రైటు. ఇలాగ వేసుకుంటూ నేను పెట్టుకుంటాను. అందుకే దీన్ని ఈ మన ఫుట్టు ఈ ఫుట్ వచ్చి పెడలకి ఈక్వల్గా వచ్చేటట్టు నేను ఇలా కాళ్ళు పెట్టుకునేదానికి అనుకూలంగా కింద చెక్క పెట్టుకునేసి పెట్టుకున్నానండి. ఈ విధంగా నేను అడ్జస్ట్ చేసుకున్నాను. ఇంకా రిపేర్ కూడా చాలా ఈజీ అండి, దీనికి ఏం రిపేర్ రాదండి మనకైతే. ఒకవేళ వచ్చిందంటే ఇక్కడ ఈ పార్ట్ ఇప్ప తీసేసి లోపల ఏదన్నా డస్ట్ ఉంటుందండి, అది క్లీన్ చేసుకునేసి మళ్ళీ ఇది పెట్టుకోవాలి. అది కూడా వాళ్ళు మన మనకి మెకానిక్స్ చూపిస్తారండి. ఆయిల్ అయితే ఇక్కడెక్కడ వేసేదానికి లేదండి, ఒక్క ఈ బాబిన్ కేస్ దగ్గర మాత్రమే దీన్ని ఇక్కడ ఎత్తేసి ఇక్కడ ఇక్కడ నుంచి వేసుకోవాలి, అంత తప్ప ఆయిలింగ్ చేసే పని కూడా తక్కువేనండి దీనికి. పెడలు యూస్ చేసే పని అయితే పెడల్స్కి ఆయిల్ వేసుకోవాలి. నేను మోటార్ యూస్ చేస్తాను కాబట్టి ఇక్కడ మాత్రమే ఆయిల్ వేసుకుంటానండి, అంతే నేను చేసేది. అట్ట చూసి అట వెళ్ళిపోకుండా మీరు ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చినందువల్ల ఈ వీడియో మరికొంతమందికి షేర్ అవుతుందండి. Thank you for watching.